కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం ఏలేశ్వరం నగర పంచాయతీ చివరిగా ఉన్న క్వారీపేట కాడ ఉన్నాం. గత నెల అక్టోబర్ నెల బీర అర్జున్ అనే వ్యక్తి వాళ్ళ ఊరు నుంచి ఏలేశ్వరం వస్తుండగా స్కూటీ మీద అర్ధరాత్రి 12 గంటలకు యాక్సిడెంట్ అయింది. దాన్ని స్పందించి కొంతమంది దాతలు, డ్రైవర్లు ఆర్థిక సహాయం చేస్తున్నారు. మూడో వార్డు కౌన్సిలర్ శ్రీ బదిరెడ్డి గోవింద్ గారు దాన్ని అందజేస్తున్నారు. దాని దృశ్యాలు చెప్తున్నారు. ఇప్పుడు ఆ బెడ్ ఆ అర్జున్ ఎలాగైంది వివరాలు కనుక్కుందాం. చెప్పమ్మా.
ఆ రోజు నైట్ 12 గంటలకు వస్తుంటే కుక్క అడ్డొచ్చిందండి. కుక్క అడ్డొచ్చి పడిపోయిన తర్వాత బయట రోడ్డు మీద వెళ్ళి వాళ్ళందరూ ఆపి నన్ను తీసుకుని వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేశారండి. అప్పుడు మా వాళ్ళు వచ్చారండి హాస్పిటల్ దగ్గరికి. అది కాలు ఇరిగిపోయింది, ఫ్రాక్చర్ అయింది, రాడ్ వేశారు. రాడ్ వేసారు, 6 నెలలు రెస్ట్ అని చెప్పారు, బెడ్ రెస్ట్. అలా జరిగింది ఆ రోజు మొత్తం అంతా.
ఇప్పుడు నీకు చేసే ఆర్థిక సహాయం నీకు అంగీకారమేనా?
అంగీకారమైంది.
సంతోషం.
సంతోషం.
నమస్కారం. ముందుగా APSV9 TV channel వారికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఇక్కడ 1వ వార్డులో కోరిపేటకు సంబంధించి వీర అర్జునుడు పోయిన నెలలో బైక్ యాక్సిడెంట్ గురవడం జరిగింది. అతను ఇబ్బందిగా ఉన్న కారణం చేత మన బత్తిన శ్రీను గారు ఇక్కడ 1వ వార్డులో ఉన్నటువంటి అందరూ కూడా డ్రైవర్స్ అందరూ కూడా అతనికి కొంచెం ఏదో ఒక ఆర్థిక సాయం చేయాలని చెప్పి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. మరి ఇలాంటి కార్యక్రమాన్ని పెట్టినందుకు ముఖ్యంగా శ్రీనికి ఇక్కడ వీళ్ళ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అర్జునుడు మరి తొందరగా కోలుకోవాలని భగవంతుని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారాలండి. మా వైఎస్ఆర్సిపి కార్యకర్త అయినటువంటి బీరా అర్జున్ గత నెల రోజుల క్రితం బైక్ యాక్సిడెంట్లో ప్రమాదానికి గురయ్యాడండి. మరి అతనికి దగ్గరుండి అన్ని వైద్యాలు చేయించాము, వైద్యం చేయించాము. అతనికి కొద్దిగా ఆర్థిక ఇబ్బందుల కారణంగా మా వైఎస్ఆర్సిపి 1వ వార్డు సోదరులందరూ కలిసి, డ్రైవర్స్ ప్లస్ మిగతా సోదరులు కలిసి ఆ తమ్ముడిని ఆదుకోవాలని ఈ కార్యక్రమాన్ని 3వ వార్డు కౌన్సిలర్ అయిన మా అన్నయ్య గారు బదిరెడ్డి గోవింద్ గారి చేతి మీదుగా ఈ కార్యక్రమం జరిపించాలని మా సోదరులందరూ భావించారండి. మరి అదేవిధంగా వాళ్ళందరూ భావించిన విధంగా అన్నయ్య గారిని ఆహ్వానించాము. ఈ కార్యక్రమం వచ్చి ఈ కార్యక్రమానికి ఇంత విజయాన్ని చేకూర్చిన అన్నయ్య గారికి, మరి ఈ కార్యక్రమంకి వచ్చిన నా సోదరులకి అందరికీ ధన్యవాదాలు.